శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఏమాత్రము సుఖము శాంతులసలేవీ లేక నిత్యార్తితో స్వామీ నాకిక ఆత్మహత్యయొకటే సంభావ్యమయ్యున్నచో ధీమంతంబును జ్ఞానవంతమును మహాదివ్యాద్భుతంబైన నీ ప్రేమాంభోనిధి దూక నిమ్ము వరదా శ్రీరామలింగేశ్వరా. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, ఏమాత్రము సుఖము శాంతులు అసలేవీ లేక నిత్యార్తితో స్వామి నాకిక ఆత్మహత్య ఒకటే సంభావ్యమై ఉన్నచో, నా జీవితంలో నాకు ఏమాత్రము సుఖము శాంతి అనేది లేకుండా నిత్యార్తితో నిత్యము కూడా బాధలతోనే నాకిక ఆత్మహత్య తప్ప వేరే మార్గము లేదు అనేటువంటి పరిస్థితి గనక ఏర్పడినట్లయితే ఎన్ని బాధలు వచ్చినా సరే వాటిని ఎదుర్కొనే జీవించాలి. అయినా సరే ఇన్ని బాధలను ఎదుర్కొని జీవించకపోతే ఏమి అనేటువంటి పరిస్థితి ఏర్పడి ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి తలంపు గనక కలిగినట్లయితే స్వామి నాకిక ఆత్మహత్య ఒకటే సంభావ్యమై ఉన్నచో, అటువంటి ఆలోచన గనక నాకు వచ్చినట్లయితే ధీమంతంబును జ్ఞానవంతమును మహాదివ్యాద్భుతంబైన నీ ప్రేమాంభోనిధి దూక నిమ్ము వరదా శ్రీరామలింగేశ్వరా. ధీమంతము, మహాశక్తిమంతము, మహాప్రజ్ఞాపూరితము, జ్ఞానవంతమును జ్ఞానవంతము ధీమంతము అయినటువంటి మహాదివ్యాద్భుతంబైన దివ్యము అద్భుతము అయినటువంటి నీ ప్రేమాంభోనిధి దూక నిమ్ము, నీ ప్రేమ అనేటువంటి సముద్రంలోకి దూకనీవయ్యా నన్ను. స్వామీ నాకిక ఆత్మహత్యయొకటే సంభావ్యమయ్యున్నచో, ఈ బాధలన్నీ పడలేను, ఎందుకు ఈ జీవితం అనేటువంటి పరిస్థితి ఏర్పడితే ధీమంతంబును జ్ఞానవంతమును మహాదివ్యాద్భుతంబైన నీ ప్రేమాంభోనిధి దూక నిమ్ము, అన్ని బంధములను వదిలించుకుని ఈ బాధలను కలిగించేటువంటి బంధములన్నిటినీ కూడా పక్కన పెట్టి ప్రేమమయమైనటువంటి ధీమంతము, జ్ఞానవంతము, మేధాశక్తితో ప్రజ్ఞతో కూడుకున్నటువంటి మహాదివ్యాద్భుతమైన నీ ప్రేమ సముద్రంలోకి, శివప్రేమ సముద్రంలోకి నన్ను దూకనీవయ్యా. నీ భక్తి సముద్రంలోకి నన్ను దూకని. అలా నీ భక్తి సముద్రంలోకి దూకి జ్ఞానినై నిశ్చలమైనటువంటి మనస్సుతో నిన్ను ఆరాధిస్తూ, నిన్నే ధ్యానిస్తూ, నీవే నేనయ్యేటువంటి పరిస్థితిని నాకు కలిగించవయ్యా.